ఓన్లీ ఎన్ఎస్ఎస్ స్టాఫే పంపుతుంది కింద ఏఎస్సీ ఎందుకు? ఏఎస్ వాళ్ళు ఎందుకు? ఏఎస్ వాళ్ళు వచ్చిరా పైకి?
సరే.
రిప్లై ఇస్తున్నా.
ఏం ప్రజెంట్ ఏం లేదు మేడం, ప్రజెంట్ ఏం లేదు. జస్ట్.
అందరూ తెలుసు పాలియాలి, కానీ మనకు తెలియకుండా కొన్ని తప్పులు చేస్తుంటాం. మనకు తెలియకుండా కొన్ని తప్పులు చేస్తాం. తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తాం కాబట్టి వాటి యొక్క అట్లాంటి కొన్ని చెయ్యొద్దు అని చెప్పి చెప్పడం కోసం అని చెప్పేసి తల్లిపాల యొక్క ప్రాముఖ్యత తెలపడం కోసం అని చెప్పి వారం మొత్తం మొదటి టీకాలు అంటాం. ముర్రిపాలు మనం ఏం చేస్తాం ఊర్లో? ఏం చేస్తాం ఊర్లలో? పిండి పడేస్తుంటారు అప్పట్లో. ఇప్పుడు కొంచెం ఊర్లలో మొదటి మూడు రోజులు మూడు రోజులు పాలు మంచిగా ఉండి మంచిగా ఉంటుంది
ఈ ఫస్ట్ ఇంకొకటి చాలా అంటే ఫస్ట్ మూడు రోజులు కొలెస్ట్రాల్ ఉంటుంది. ఆ ప- ఆ పాలు చాలా తక్కువ వస్తాయి అందరికీ.
చెప్పేసి, ఎందుకంటే తల్లిపాల గురించి, తల్లిపాల ప్రాముఖ్యత గురించి తెలపడం కోసం ఈరోజు ప్రపంచ తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా తర్వాత క్విజ్, తర్వాత స్కిట్, దాంతోపాటు పో పోస్టర్ కాంపిటీషన్స్ ఇవన్నీ నిర్వహించడం జరిగింది. దాంట్లో కొంతమంది మనకు మన పార్టిసిపెంట్స్ ఎవరైతే నర్సింగ్ స్టాఫ్ అయితే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనము ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కూడా వాటితో విన్ అయినారో వాళ్ళందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది. సో ముఖ్యంగా వస్తే తల్లిపాల వారోత్సవాలకు వస్తే మనము ఇది యొక్క తల్లి యొక్క పాలని ప్రాముఖ్యత తెలపడం కోసం అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా దీన్ని జరుపుకుంటాము. సో తల్లిపాల యొక్క విశిష్టతను తెలపడం ఎంత తెలిపినా తక్కువనే. సో దాంట్లో భాగంగానే మనము ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం అని చెప్పేసి సో ఇవి ప్రోగ్రామ్ చేసినాం. సో తల్లిపాలు అనేవి మనకు కొన్ని కొన్ని మిత్స్ ఉన్నాయి. అవి ఏంటివంటే మేము ఇంతకుముందు పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా సో చిక్కటి పాలని చెప్పి, ముర్రి పాలని చెప్పి, దాంతోపాటు ఇవి జీర్ణం కావని చెప్పేసి ఏదైతే కొలెస్ట్రాల్ ఉన్నదో ఆ కొలెస్ట్రాల్ని చాలామంది పేరెంట్స్ కూడా మనకి పాతకాలము ఉన్న వ్యక్తులు కొంతమంది దాన్ని తీసి పడేస్తూ ఉంటారు. సో అది తీసి పడేయడం మంచి పద్ధతి కాదు. దాన్ని డెఫినెట్గా తల్లిపాలు ఆ ముర్రిపాలు అనేవి బిడ్డకి పట్టాలి. వాటిని మనం ప్రపంచవ్యాప్తంగా వాటిని ఫస్ట్ వ్యాక్సినేషన్ అంటే మొదటి టీకాలుగా మనం గుర్తించడం జరిగింది. కాబట్టి దాంట్లో సాధ్యమైనంత వరకు కూడా యాంటీబయాటిక్స్, యాంటీబయా బాడీస్ ఏవైతే ఉన్నాయో సో చాలా మటుకు అవి కూడా పిల్లల ఆరోగ్యంలో, ఫ్యూచర్ ఆరోగ్యంలో ప్రభావితం చేసే అవకాశం ఉన్నది. కాబట్టి డెఫినెట్గా వాటిని మురిపాలు పడేయకుండా ఇచ్చే ప్రయత్నం చేయాలి.
అట్లాగే ఏదైతే ఉన్నాయో తల్లికి కొన్ని లాభాలు దాంట్లో ముఖ్యంగా తీసుకున్నట్టయితే మనకి పోస్ట్పార్టమ్ హిమరేజ్ కానీ, లేకపోతే మనకి తల్లికి వచ్చిన గర్భ మన ప్రెగ్నెన్సీలో వచ్చిన వెయిట్ కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా మనకి మన తల్లిపాలు తాగడం వల్ల, తల్లి పాలు ఇవ్వడం వల్ల ఇవన్నీ తగ్గిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. రాకుండా కూడా మనం కాపాడవచ్చు. బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఓవరియన్ క్యాన్సర్ కానీ, సో ఇట్లాంటివి. అట్లాగే పాల పాప విషయంలోకి వచ్చిన ఐక్యూ, ఎందుకంటే మనం ఎంతసేపు ఉన్నా కానీ మనము ఇప్పుడున్న పోటీ ప్రపంచం లోపల మనకి తల్లిపాలు అనేది చాలా ఇంపార్టెంట్, ఐక్యూ అనేది కూడా ఇంపార్టెంటే. సో చాలా మటుకు మనం ఏం చేస్తున్నాము, ఈ పోటీ ప్రపంచంలో ఐక్యూ మీద డిపెండ్ అవుతున్నాం కాబట్టి మన పిల్లలు ఐక్యూ అంటే తెలివిమంతులుగా ఉండాలంటే తల్లిపాలు ఇవ్వండి, బర్రెలాగా బుద్ధిమంతు మాంద్యం ఉండాలంటే బర్రె పాలు ఇచ్చే ప్రయత్నం చేయండి. డబ్బా పాలు ఇచ్చేసి డబ్బులు వేస్ట్ చేసుకొని కష్టాల పాలు కాకుండా కాకండి. సో అందుకని చెప్పేసి అందరూ కూడా ఈ తల్లిపాలని ఆ యొక్క ప్రాముఖ్యతని తెలుసుకొని అందరి తల్లులు ఈ తల్లులు తల్లిపాలు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
బ్రెస్ట్ మిల్క్ వల్ల చాలా లాభాలు ఉంటాయండి. సో మెయిన్గా మనం బ్రెస్ట్ మిల్క్ వల్ల పిల్లలు పుట్టిన పిల్లలకి వచ్చే లాభాలు ఏంటంటే ఫస్ట్ థింగ్ ఇమ్యునోగ్లోబులిన్స్. మెయిన్గా ఇమ్యునోగ్లోబులిన్స్ ఫస్ట్ వ్యాక్సిన్ అంటారు. సో ఇమ్యునోగ్లోబులిన్స్ వల్ల చాలా ఇన్ఫెక్షన్స్ ప్రివెంట్ చేస్తాం. రెండోది అలర్జీస్ ప్రివెంట్ చేయొచ్చు తల్లిపాల వల్ల. ఇంకోటి తల్లిపాలల్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ బేబీస్కి డైజెస్ట్ అయ్యే విధంగా ఉంటాయి. మనం ఆవు పాలల్లో కూడా అవే న్యూట్రియంట్స్ ఉంటాయి, కానీ ఆ బేబీస్ ఆవు పాలల్ని డైజెస్ట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. సో ఇవన్నీ దీని తల్లిపాల వల్ల ఈ చాలా లాభాలు ఉంటాయి. ఇంకొకటి వెయిట్ గెయిన్ అవ్వడం కానీ, లేకపోతే ఫ్యూచర్లో ఒబెసిటీ ప్రివెంట్ చేయడానికి కానీ, ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోవడానికి కానీ తల్లిపాలు చాలా ఇంపార్టెంట్.